అమ్మగారు వాళ్ళు ఇల్లు కట్టిరని అసలు సంతోషం ఎక్కడ లేని సంతోషం ఈ అనుషకే ఉందమ్మా.
ఇంకా నువ్వు అనడం ఎక్కువ ఉంది అయ్యా.
ఇగో నా భార్యకే ఉంది వాళ్ళకంటే ఎక్కువ సంతోషం.
బాగా శాఖ.
ఇగో ఇక్కడ పిల్లర్లు పోసారు ఇవాళ, మాల్ పోసారు ఇవాళ 5 ఫీట్ల మందం. ఇదిగో మాల్ పోసారు. ఇక్కడ ఒక రాయి పెట్టాలి, ఇది ఓ అది ఇది అవుటింగ్ కాకుండా ఉంటుంది. పిల్లర్లు 12 mm రాడ్, మొత్తం 6 12 mm రాడ్. గ్యాప్ కూడా 9 ఇంచులు ఇచ్చిండుగా,
మంచిదేనా?
9 ఇంచులు. ఇంకొక రింగు పడులే కానీ కొద్దిగా 7 ఇంచెస్ ఇస్తే అయిపో, గట్టిగా ఉంటుంది ఇంకా పిల్లర్.
పట్టుకో.
Hi daddy. పిల్లర్లు పెట్టారు. ఎన్ని రోజులు గుడిసెల ఊరు, దగ్గర దగ్గర దాదాపు ఒక 9 ఇయర్స్ గుడిసె.